యెహోవా బాహువు ఎవరికి అర్థమవుతుంది అంటే హృదయాన్ని తెరిచి లోపలికి ఆయన ఆహ్వానించి ఆయనతో సంభాషణ చేసేవాడికి అర్థమవుతుంది.
అంటే తెరిచి అర్థమవుతుంది,
ఆయనకు జీవితంలో అవకాశం ఇచ్చేవాడికి అర్థమవుతుంది. నోరు తెరిచి ఆయనని దేవుడా అని పిలిచేవారికి అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
అదే యెషయా భక్తుడు అంటున్నాడు, ఆయన వస్తాడు, మనందరి కోసం సిలువెక్కుతాడు, కానీ ఆయనను అవమానిస్తారు. శిష్యులలో ఒకడు అన్నాడు, అమ్మతోడు ఆకాశం తోడు ఈయన నాకు తెలీదు అన్నాడు. 3.5 సంవత్సరాలు ఆయనతో ఉన్నాడు, తిన్నాడు, పడుకున్నాడు, అద్భుతాలు చూసినటువంటి వాడు, ఈయనెవరో నాకు తెలియదు అన్నాడు. ఆయన బాహువు అర్థం కాలేదు. జ్ఞానులు అనుకున్నారు యూదుల రాజు పుడతాడు అంటే యూదుల రాజుల రాజులింట్లో పుడతారు అనుకుని జ్ఞానులు కూడా హేరోదు దగ్గరికి వెళ్ళిపోయారు. ఎవరికి అర్థం కావట్లేదు. రాజు అంటే బలంగా ఉంటాడు, రాజు అంటే గుర్రం మీద వస్తాడు, రాజు అంటే సైన్యం ఉంటుంది, సమూహం ఉంటుంది. ఓ ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న ప్రతిదాన్ని అంచనా వేసుకున్నాడు. కానీ అంతకు భిన్నంగా ఉన్నాడు శాంతి రాజు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. అర్థం కాడైనా ఎప్పుడు అర్థమవుతాడు తెలుసా?
తెలుసా?
ఎప్పుడు అర్థమవుతాడు తెలుసా?
ఎప్పుడు అర్థమవుతాడు తెలుసా?
నీ గుండె తెరు, నీ గుండె తెరు, ఆయన వైపు తిరుగు నువ్వు, నీ వైపు ఆయన తిరుగుతాడు.
గుండె తెరు, గుండె తెరు, గుండె తెరు, గుండె తెరు, తిరుగు నువ్వు. ఆయన తిరుగుతాడు.
ఇక్కడే ఉన్నాడు ఆయన, నీ గుండె దగ్గర ఉన్నాడు ఆయన.
ఇక్కడే ఉన్నాడు ఆయన, ఇక్కడే ఉన్నాడు, గుండె దగ్గర ఉన్నాడు, గుండె దగ్గర తిరుగుతాడు.
నువ్వు పిలిస్తే పలుకుతాడు, అడిగే ప్రతిదానికి రాత్రి సమాధానం చెప్తాడు ఆయన.
దానికి రాత్రి సమాధానం.